నిన్నటి దినం మనకు నిన్న మధ్యాహ్నం మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఎర్రగాని మిట్టలో ఇట్లా ఆవుల్ని కట్టేశారు, ఎద్దుల్ని కట్టేశారని చెప్పి ఇన్ఫర్మేషన్ రావడంతో ఇమీడియట్గా మనం మన ఎస్ఐల్ని, సిఐల్ని మరియు మన సిబ్బందిని, తాలూకా సిబ్బందిని ఇమీడియట్గా మనం అక్కడ లొకేషన్ పంపించడం జరిగింది. అక్కడ పంపించిన వెంటనే కూడా మనకి ఒక పదకొండు జెర్సీ ఆవులు, చిన్న దూడలు, ఒక ఆవు అన్నీ కలిపి ఒక పదకొండు ఇమీడియట్గా ఉంటే మనం ఒక వెహికల్ అరేంజ్ చేసేసి అక్కడి నుంచి మనం ఇమీడియట్గా ఆ బసినికొండలో ఉన్న గో సంరక్షణశాలకి తరలించడం జరిగింది. ఆ తర్వాత ఇమీడియట్గా మనము దానిపైన ఒక స్పెషల్ రిపోర్ట్ పంచాయతీ సెక్రటరీ దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది. అండ్ దానిపైన ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. సో అద దానిపైన డెఫినెట్గా ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేస్తాము. ఆ, దాంట్లో మొత్తం ఎక్కడ ట్రాన్స్పోర్టేషన్ అయింది, ఎక్కడ అయింది, ఏంటనేది ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేసి ఎవరు అక్యూజ్డ్ ఉన్నారనేది కూడా తెలుస్తాం. సో ఇదిలా ఉంటే మనం ప్రాపర్గా ఎఫ్ఐఆర్ వేసిన తర్వాత కూడా ఆ, కొంతమంది ఇంకా దీనిపైన యాక్షన్ తీసుకోలేదు, అది తీసుకోలేదు అని చెప్పి రోడ్లు ఎక్కడం ఇవన్నీ చేస్తున్నారు. సో దయచేసి ప్రాపర్ పర్మిషన్ లేకోకుండా, ఆథరైజేషన్ లేకోకుండా రోడ్డు కడ్డం వచ్చేసి జనాలకి ఇబ్బందులు కలిగించే కలిగించేసి అంబులెన్సులు కానీ, ఆర్టీసీ బస్సులు కానీ ట్రాఫిక్ అంతరాయం వచ్చేలాగా మాత్రం దయచేసి చేయకండి. ఏదైనా ఉంటే మీకు ఇబ్బందులు, ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే అధికారుల దృష్టికి తీసుకురండి. కన్సర్న్డ్ డిపార్ట్మెంట్స్ దగ్గరికి వెళ్తే ఏ ఇష్యూస్ ఉన్నా కూడా అవి రిజాల్వ్ చేస్తారు. అంతేగానేసి ఆ, చట్టం చేతిలోకి తీసుకొనేసి రోడ్ల మీదకి వచ్చేసి ట్రాఫిక్ ఆపేయడము, జనాలకి ఇబ్బంది కలిగించడం మాత్రం దయచేసి చేయకండి. ఇట్లాంటివి ఎవరైనా చేసినా కానీ చట్టపరమైన చర్యలు డెఫినెట్గా తీసుకుంటాం. పోలీస్ డిపార్ట్మెంట్ మాత్రం ఇట్లాంటిది డెఫినెట్గా సహించదు. దీనిపైన స్ట్రిక్ట్ యాక్షన్ అనేది తీసుకుంటాం. సో డెఫినెట్గా నెక్స్ట్ టైం కానీ ఎవరైనా కానీ ప్రాపర్ పర్మిషన్ లేకోకుండా ఏదైనా కానీ రోడ్డుకి బ్లాక్ చేయడము, అంతరాయం చేయడం మాత్రం డెఫినెట్గా చేయకండి. ఓకే, ఆ, ఇది ఇలా ఉంటే ఇంకొకటి, మనము ఈ మధ్యకాలంలో బెంగళూరు బస్ స్టాండ్లో ఉన్న షాపులు ఏవైతే ఉన్నాయో పదిన్నరకి నైట్ క్లోజ్ చేపించేస్తున్నాం. మెయిన్ దీనికి క్లోజ్ చేయించడానికి మెయిన్ కారణం ఏంటంటే నైట్ టైము తాగేసి చాలామంది తాగేసిన తర్వాత వెళ్ళి ఓపెన్ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో అక్కడ పోయి గొడవలు పడుతున్నారు. అలాగే కొన్ని ఏ, ఏమంటారు థెఫ్ట్లు కూడా కమిట్ చేస్తున్నారు. సో ఇవన్నీ అవ్వకూడదు, ఒక ప్రాపర్ ఆర్డర్ అనేది ఉండాలి. కాబట్టి మనం టెన్ థర్టీకి ఉన్న షాప్స్ బెంగళూరు బస్ స్టాండ్ కావచ్చు, లేదంటే నీరుగుట్టి వారిపల్లి కావచ్చు, ఎక్కడైనా కానీ మనం క్లోజ్ చేపిస్తున్నాం. సో దయచేసి మనం ఏమైతే పెడుతున్నామో ఈ కండిషన్స్ అనేది మన మదనపల్లి మంచి కోసమే పెడుతున్నాము. ఎటువంటి ఇష్యూస్, లాలెస్నెస్ అనేది లేకోకుండా ఉండడానికి చేస్తున్నాం. కాబట్టి దయచేసి ఎవరైతే షాపుల వాళ్ళు ఉంటారో, హోటల్స్ వాళ్ళు ఉంటారో టెన్ థర్టీకి ప్రాపర్గా క్లోజ్ చేసేయాలి. ఆ, లేదు అని ఏదైనా పోలీసులకి ఇబ్బంది పెడితే మాత్రం డెఫినెట్గా దానిపైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇంకా ఫైనల్గా చెప్పడం ఏంటంటే ఏదైనా ఉన్నా కానీ ప్రజలు పోలీసులకి, మిగిలిన ఎవరైనా కానీ, ఇప్పుడు ఆర్గనైజేషన్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, అందరూ కోఆపరేట్ చేస్తేనే పీస్ఫుల్గా ఉంటుంది మదనపల్లి. సో దయచేసి అది అర్థం చేసుకొని ఆ, పోలీసులకి కోఆపరేట్ చేస్తూ పీస్ఫుల్గా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.